ఆంధ్రప్రదేశ్కి కంపెనీస్ ఎందుకు రావట్లేదు సార్, కారణం ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు రావాలంటే, ప్రజల్ని డెవలప్ చేయాలంటే ముందు వీళ్ళు డెవలప్ అవ్వాలని ఉన్నారు నాయకులు. ఇప్పుడున్న నాయకులు మాకెంత పర్సెంటేజ్ ఇస్తారు అనే కాన్సెప్ట్ మీద ఉన్నారు. కానీ కంపెనీలు వస్తే ప్రజలు బాగుపడతారు అనే ఆలోచన అయితే లేదు. ఉదాహరణకి అమరన్ బ్యాటరీ ఉండింది, అది ఎన్నో ఏళ్ళ నుంచి ఉంది. వాళ్ళని నానా బీభత్సం చేసి వాటా ఇవ్వలేదని, వాళ్ళకి షేర్ ఇవ్వలేదని గందరగోళం చేసి అది పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది. కొన్ని 20,000 మంది పైచిలుకు దాంట్లో ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళంతా అబాస్పాలు అయిపోయారు. ఈయన పుణ్యం అంట కడుపు కాల్చుకుంటే ఇళ్లలో కూర్చో ఉన్నారు. కియా ఉంది, కియా పరిస్థితి కూడా అట్టే ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చింటే మనకి డెవలప్మెంట్స్ ఉంటాయి, బాగుండేది. ఈయన గారు వచ్చి ఉన్న ఫ్యాక్టరీలనే ఊడ్చుకొని పోతున్నాయి. ఏ కాటికి మాకెంత పర్సంటేజ్ ఇస్తారు?
లూలు మాల్ కూడా వెళ్ళిపోయింది కదా సార్, వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయింది, కారణం ఏంటి?
వెళ్ళిపోయిందంటే కారణం ఇదే, మాకు ఎంత పర్సెంటేజ్ ఇస్తారు? ఎంపీలు పోయి వాళ్ళ మీద పడతా ఉండే వాళ్ళు ఏంటంటే ఫ్యాక్టరీలు పెట్టి ప్రజలకు ఉద్యోగాలు కల్పించి మనం బతుకుతా వాళ్ళని బతికిస్తా అనే ఆలోచనతో ఫ్యాక్టరీలు పెడుతుంటే దానికి ప్రోత్సాహం చేయాల్సింది పోయి, మీరు ఫ్యాక్టరీ పెడుతున్నారు కదా మాకు ఎంత ఇస్తారు, మాకు పర్సంటేజ్ ఇచ్చేమైతే మీరు ఫ్యాక్టరీలు పెట్టండి, మీకు మేము పర్మిషన్ ఇస్తాం అనే కాన్సెప్ట్ మీద ఉంటే వచ్చి పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎందుకు పెడతారు? ప్రజలు చేయాలని వచ్చేవాళ్ళు వాళ్ళకి పర్సంటేజ్లు వీళ్ళకి పర్సంటేజ్లు ఇస్తే వాళ్ళు ఏం పెడతారు, ఏం చేస్తారు? ఆ విధంగా ఫ్యాక్టరీలన్నీ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి. అయ్యగారే కానీ నెక్స్ట్ కూడా ఉన్నాడంటే ఈ కొంత ప్రజలు కూడా తెలంగాణకో లేకపోతే తమిళనాడుకో కేరళకో వెళ్ళిపోవాల్సి వస్తుంది.